నమస్తే అండి. కుంభరాశి వారికి జనవరి 12వ తేదీ నుండి జనవరి 18వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
కుంభరాశి వారు ఈ వారం అనుకున్న పనులు పూర్తి చేయడంలో మంచి ఫలితాలు పొందుతారు. ఆస్తులు మరియు ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. సలహాలు సూచనలు తీసుకోవాల్సిన సమయం ఇది. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. బంధువులలో ఒక ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. అయినప్పటికీ సమయానుకూలంగా ఉండండి. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. అనుకూలమైన సమయం కాదు. తెలివి నైపుణ్యంతో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. విలాసవంతమైన ఖర్చులు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. జాగ్రత్త వహించండి. మీకు రుణ సమస్యలు ఉంటే మార్గం లభించే సమయమని చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఇంట్లో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. తద్వారా కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ప్రతి పనిని శ్రద్ధ మరియు బాధ్యతగా చేయవలసిన సమయం ఇది. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిడి ఉన్నప్పటికీ చివరికి సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో స్నేహభావంతో ముందుకు సాగండి. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు సాధిస్తారు. విద్యార్థులకు మంచి వాతావరణం లభిస్తుంది. మీకు మార్గం మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామి మీకు ప్రతి విషయంలో సపోర్టుగా ఉండే సమయం ఇది. వివాహేతర సంబంధాల వలన కొన్ని సమస్యలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం ఇది. స్నేహితులలో సమయాన్ని ఎక్కువగా గడుపుతారు. కోర్టు విషయాల్లో ఆలస్యమయ్యే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, లక్ష్మీనారాయణుడిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.